ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానము కొరకు ఆది కాండము ఆరో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తర్వాత నుండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నెఫీలులను గురించి మనం మళ్ళా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. మొట్టమొదటగా నెఫీల గురించి మనం తెలుసుకోవడంలో మొదటి విషయం ఏంటంటే, దేవుని కుమారులు అనగా దేవదూతలనే విషయాన్ని మనం గ్రహించాలి. అలాగే ఈ దేవదూతలకు నరుల కుమార్తెలకు పుట్టినవారే నెఫీలీలు అని మనం నమ్మటానికి మనకున్న ఆధారములు మొదటిగా ఒకటి ఏమిటంటే, పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే అని ఒక విషయం. రెండవదిగా సంఖ్యాకాండములో మనకున్నటువంటి ఒక విషయం ఏంటంటే, పదమూడు అధ్యాయం ముప్పై మూడులో చూస్తే అక్కడ నెఫీలీల సంబంధం అనాకు వంశపు నెఫీలను సూచితమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. అంటే వారు ఉన్నత దేహులు, అంటే రాక్షస శరీరాకారముతో ఉన్నత దేహులు అంటే మామూలు ఉన్నత అంటే మామూలుగా ఎత్తరులని కాదు. ఇశ్రాయేలు ప్రధానులు ఎత్తరులే కదా, సహజంగానే వారు ఎత్తరు ఉంటారు. వారే ఈ పోలిక చెప్తున్నారు. ఎలా ఉన్నారట? మిడతల వలె, అంటే చాలా ఎత్తైన వారని, ఉన్నత దేహులని అర్థం వస్తుంది. ఆ మాట పై వచనంలో కూడా చెప్పబడింది. అయితే ఇక్కడ మొదటి విషయం ఏంటంటే, దేవుని కుమారులు అంటే దేవదూతలే. ఏమండి, ఈ దేవదూతలు నరుల కుమార్తెను వివాహం చేసుకున్నప్పుడు ఈ పుట్టినటువంటి పిల్లలే నెఫీలు, ఈ సంతానమే. ఏమండి, ఈ నెఫీలు అనేవారు ఇటు దేవదూతలు కాదు, ఇటు నరులు కాదు. అందుకనే వారు అటువంటి శరీరము కలిగిన వారై ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ విధంగా నమ్మటానికి మనకు కొంతమంది చెప్పే విషయాలు ఏంటంటే, అలా కాదని అనటానికి ఆధారం ఏంటంటే, యేసు ప్రభు వారు దేవదూతలు మరి పెండ్లికి ఇయ్యబడరు, పెండ్లి చేసుకుంటారని చెప్పారు కదా, అలాంటప్పుడు వీరికి అట్లాంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఎలాగ ఇక్కడ పెళ్లి చేసుకుంటారని వారి అభిప్రాయం. చూడండి, మత్తయి సువార్త ఇరవై రెండులో ముప్పై వచనం, ఇరవై తొమ్మిది ముప్పై, అందుకు యేసు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుద్ధానం ముందు ఎవరునూ పెండ్లి చేసుకున్నారు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున దూతల వలె ఉందురు. అంటే దూతలు అంటే వారు పెండ్లి చేసుకోరు, పెండ్లికి ఇయ్యబడరు కదా. మరి అలాంటప్పుడు వారు ఇక్కడికి వచ్చి ఎలా స్త్రీలను పెండ్లి చేసుకున్నారు కనుక అది సరైనది కాదు. దేవకుమారులు దేవుని కుమారులు అంటే దేవదూతలు కాదు అని వారి అభిప్రాయం. అయితే మనం మరొక మాట కూడా చూడాలి. ఇక్కడ యూదా భక్తుడు చెప్పినటువంటి ఒక విషయం ఏమిటంటే, యూదా పత్రికలో మనం గమనించినట్లయితే, యూదా పత్రికలో మనం చూసినట్లయితే ఆరు ఏడు వచనం చూడండి. మరియు తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేశాను. ఏడవ వచనం చూడండి. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతములుగా ఉంచబడెను. చూడండి, పరశరీరానుసారులైన మాట ఒకటి కనబడుతుంది. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపక్కల ఉన్న పట్టణములను వీరి వలన వ్యభిచారం. ఎవరి వలనే చూడండి, తమ ప్రధానత్వం నిలుపుకొనక, అంటే దేవదూతలు ఏమి నిలుపుకోలేదు, వాళ్ళ ప్రధానత్వం నిలుపుకోలేదు. రెండవది, వీరి వల్లనే వ్యభిచారం చేయడం ఎవరిని పోలుతున్నారు ఇక్కడ? వారి గురించి చెప్పి సొదొమ గొమొర్రా గురించి చెప్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు? పరశరీరానుసారులై. ఈ మాటలు కొంచెం ఆలోచించాలి. అంటే ఈ దేవదూతలు పెండ్లికి చేసుకొని ఇవ్వడంటే వారిలో లైంగిక సామర్థ్యం లేదు అన్నట్లుగా, లైంగికత లేదు అన్నట్లుగా మరి కొంతమంది అభిప్రాయం. అందుకనే మనకి ఇక్కడ యూదా రాసిన పత్రికలో ఈ విషయాన్ని మనకి ఇక్కడ అర్థమవుతుంది. వారు ఏం చేశారట? ప్రధానత్వం నిలుపుకొనక ఒక మాట, వీరి వలనే అని ఎత్తి చూపుతూ సొదొమ గొమొర్రా అని చెప్తున్నాడు. ఏంటంటే వ్యభిచారం చేతి. రెండవది, ఏ మూడవదిగా పరశరీరానుసారులై అన్నారు. ఈ విషయాలను మనం కాస్త జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇక్కడ మనం నమ్మటానికి ఆధారమైనది ఏంటంటే, ఈ నెఫీల్ అనేవారు ఇటు దేవదూతలు కాదు, ఇటు మానవులు కాదు. ఏమంటే మధ్యన అంటే ఇటు మన దేవదూతలు నరులు కాకుండా ఒక రకమైనటువంటి ఉన్నత దేవుళ్ళుగా వారు ఉండటానికి ఈ విషయాలే మనం అర్థం చేసుకోవడానికి ఆధారం అవుతుంది. ఏమంటే ఒక రాక్షస ఆకారంతో కలిగి ఉన్నత దేవుళ్ళుగా వారు పుట్టారు కనుకనే వారికి పూర్వమందు ఏమనన్నారు, శూరులు వీరే అన్నాడు కదా. అంటే పూర్వమందు పూర్వకాలమందు శూరులు వీరే అన్నాడు. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. కనుక మనం కొంచెం ఆలోచన పరంగా జాగ్రత్తగా గ్రహించాలి తప్ప చాలామంది విషయాన్ని అర్థం చేసుకోకుండా తొందరగా మరి ఒక మాట అనేయటం చేస్తున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఈ సత్యాన్ని దేవుడు ప్రవక్త ఓఫిరి గారి ద్వారా యుగాంతం అనే గ్రంథములో బహు తేటగా ఆయన తెలియజేశారు. ఒకసారి ఆ గ్రంథాన్ని చదవండి.
మరి చక్కగా వాక్యంను పరిశోధించుటలో ఎందుకు ఇక్కడ దేవదూతలు అంటే దేవుని కుమారులు అనగా దేవదూతలు అనటానికి ఆధారము చూసాము. నరుల కుమార్తెలతో వారి వివాహం జరగటం ఉన్నటువంటి విషయాన్ని చూసాము. ఎందుకంటే వారు నరుల కుమార్తెలు చక్కని వారని అనే మాట కూడా రాశారు అంటే. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే రకరకాల అభిప్రాయాలు కలిగి ఉండటం అనేది మంచిదే, కానీ ఏది సరైనది వాక్యానుసారం ఏది అనేది కొంచెం మనం పరిశోధన చేయాలి. తొందరగా ఒక మాట అనేయటం మంచిది కాదు. ఏమండి, తొందరగా తప్పుడు బోధ అనేయటం అనో లేకపోతే ఇంకొక రకంగా మాట్లాడటం అనో మంచిది కాదు. గౌరవం ఉండాలి, ఏమంటే భక్తి భావంతో పరిశోధన చేసి చదువుకోవాలి, తెలుసుకోవాలి. అప్పుడు నీకు కూడా దేవుడు దాన్ని బయలుపరుస్తారు. మనం కూడా కొంచెం పరిశోధించే మనసు ఉండాలి కదా. కాబట్టి మరొక్కసారి మీకు ఏం తెలియజేస్తున్నారంటే నెఫీల గురించి ఆలోచించండి, తెలుసుకోండి. నెఫీలు అంటే ఇటు దేవదూతలు కాదు, ఇటు నరులు కాదు, మధ్య ఉన్నవారు. అందుకనే వారు అటువంటి దేహము కలిగి ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే సూర్యులుగా కనపడుతున్నారు. అసలు వాళ్ళు పుట్టడానికి కారణం ఏంటంటే ఇదిగో ఎలాగున దేవదూతలు చేసినటువంటి, అంటే వారు ప్రధానత నిలుపుకోకుండా ఎలాగున వివాహం చేసుకోబట్టి ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి అది నెఫీలుల గురించిన విషయం. కనుక ఈ సందేశం వింటున్నారు, మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఆలోచించండి, పరిశోధించండి. ఎన్నో మరి విషయాలు చాలామంది చెప్తున్నారు, కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రవక్త ఓఫీర్ గారి ద్వారా దేవుడు ఈ సత్యాన్ని తెలియజేశాడు. మరి యుగాంతమైన గ్రంథంలో బహు తేటగా చెప్పబడింది. కాబట్టి చదవండి, ధ్యానించండి, సత్యం తెలుసుకోనండి. నెఫీలు గూర్చి తెలుసుకోవాల్సిన అవసరత అంటే బైబిల్లో ప్రతి సంగతి మనం పరిశీలన తెలుసుకునే అవసరత మనకు ఉంది. దీన్ని బట్టి ఎన్నో విషయాలు రాకడ సిద్ధపడటానికి మనకు అవగాహన కలుగుతుంది. కనుక ఈ సందేశం వారు జాగ్రత్తగా గమనించి, అవతల వారు ఏమంటున్నారు అది కూడా మీకు చెప్తాను. అవతల వారు ఏమంటున్నారంటే దేవదూతలు పెండ్లి చేసుకుని పెండ్లికి ఇవ్వబడరు కదా, వారు ఎలా వివాహం చేసుకుంటారు అనేది వారి అభిప్రాయం. మరి యూదా భక్తులు రాసిన మాట పరశరీరానుసారులైనందున వీరు వలని ఎవరిని పోలుస్తున్నారు, అక్కడ ఎవరికి చెప్తున్నారు? సొదొమ గొమొర్రా గురించి చెబుతూ ఎవరిని ఎత్తారు అక్కడ? దేవతల గురించి, అంటే దేవదూతల గురించే మాట్లాడాడు. కాబట్టి కొంచెం మన విషయాలను జాగ్రత్తగా ఆలోచన చేస్తూ, ఏమండి దానికి అక్కడ భావం వేరండి, ఇక్కడ భావం వేరండి అని ఏదేదో చెప్తుంటారు. బైబిల్లో మన విషయాలన్నీ ఒక దగ్గరే ఉండవు. మొత్తం అరవై ఆరు గ్రంథాల్లోనూ కూడా మనం ధ్యానం చేస్తూ ఒక సత్యాన్ని మనం స్థిరపరచుకోవాలి, అంతేగాని ఒకే చోట రాయబడదు కదా. కనుక ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలి, గమనించాలి. దేవుని కుమారులంటే దేవదూతలే, నరుల కుమారులంటే అక్కడ ఉన్నటువంటి మానవులందరూ కూడా, అక్కడ నరుల కుమార్తెలు అంటే ఈ విధంగా మనం గమనించి ఈ దేవదూతలకు నరుల కుమార్తెలకు జరిగినటువంటి ఆ వివాహాన్ని బట్టి పుట్టినవారే నెఫీలులు కనుకనే ఆ ప్రత్యేకత అనేది వాళ్ళకి కనబడింది. వారు ఎలా ఉన్నారంటే సూర్యులు కనబడుతున్నారు. కనుక మరి ఈ సందేశాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి సత్యం తెలుసుకొని ఇంకా అనేక విషయాలు రాకడ సిద్ధపడటానికి మనం పరిశోధనాత్మకంగా తెలుసుకొని దేవుని కృపలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, ఈ చిన్న సందేశం అందరూ నేర్చుకొని సత్యం గ్రహించడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.